మామీ देखी लीजिए.
नहीं देखी
జూమ్ చేయండి స్పాన్సర్షిప్ కింద ఉంటారు.
नहीं।
అన్ని ప్రైజులు ఆయనకే వచ్చినాయా?
ఈరోజు మన రాజమండ్రి నగరంలో All India senior ranking badminton tournament జరుగుతూ ఉంది. ఇరవై ఐదు తారీఖు నుంచి ఇరవై ఎనిమిదో తారీఖు వరకు అక్రాస్ ఇండియా అన్ని స్టేట్స్ నుంచి బెస్ట్ ప్లేయర్స్ ఈరోజు మన రాజమండ్రి నగరంలో ఉన్నారు. అంటే ఇక్కడ మొత్తం singles women, singles men, similarly doubles women, doubles men and mixed doubles అన్ని ఫైవ్ గేమ్స్ కూడా మనకి నెక్స్ట్ మూడు రోజులు జరుగుతాయి. ఇక్కడ కూడా అరేంజ్మెంట్స్ కానీ ఫెసిలిటీస్ కానీ they are very happy with our arrangements. అంతా కూడా ఇక్కడ అసోసియేషన్ అంతా చాలా బాగా చూసుకుంటున్నారు. సో ఇదంతా అయిపోయిన తర్వాత మన రాజమండ్రి నగరం నగరం చుట్టూ ఉన్న అన్ని ప్లేసెస్ కూడా వాళ్ళందరూ చూసి మన రాష్ట్రంలో ఇంత మంచి నేషనల్ లెవెల్ టోర్నమెంట్ జరగడం, మన రాజమండ్రిలో జరగడం, వాళ్ళ ఫెసిలిటీస్ కూడా ఇక్కడ బాగున్నాయని చెప్పడం అందరం కూడా మనందరికీ అదృష్టంగా ఇక్కడ కార్పొరేషన్లో కూడా ఈ ఫెసిలిటీ చాలా బాగా నేషనల్ లెవెల్ గేమ్స్ ఆడేటట్టుగా ఈ ఫెసిలిటీ ఉంది. సో ఇదంతా కూడా బాగా ఆర్గనైజ్ జరుగుతూ ఉంది. పిల్లలందరూ కూడా బాగా ఆడుతున్నారు. ఫెసిలిటీస్ అన్నీ కూడా చాలా బాగా అరేంజ్ అయ్యి ఉంది. Thank you.
రాజమహేంద్రవరంలో Yonex Sunrise All India Senior Ranking Badminton twenty twenty ఫైవ్ని అధికారికంగా ఇప్పుడే ప్రారంభించుకోవడం జరిగింది జిల్లా కలెక్టర్ గారి యొక్క చేతుల మీద. ఇది బ్యాడ్మింటన్ అసోసియేషన్ ఆఫ్ ఇండియా మరియు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర బ్యాడ్మింటన్ అసోసియేషన్ సంయుక్తంగా నిర్వహిస్తున్న టోర్నమెంట్. మీరు గమనించినట్లయితే ట్వంటీ ట్వంటీ ఫోర్లో seventy eighth South Zone Inter Badminton ఛాంపియన్షిప్ని కూడా ఇదే నగరం హోస్ట్ చేసుకోవడం జరిగింది. ఇదే నగరం ఆతిథ్యం ఇవ్వడం జరిగింది. ఆ టోర్నమెంట్లో కూడా సుమారు ఐదు రాష్ట్రాల నుంచి క్రీడాకారులు అందరూ కూడా ఇక్కడికి రావడం, వాళ్ళందరూ కూడా పాల్గొవడం, మంచి ఆతిథ్యం ఇవ్వడం కూడా జరిగింది. ఇప్పుడు national pan India national meet నడుస్తూ ఉంది. సుమారు పదమూడు వందల మంది క్రీడాకారులు వీళ్ళందరూ కూడా ఈ యొక్క టోర్నమెంట్లో పాల్గొనడం జరిగింది. Five categories, singles, doubles, mixed doubles ఇవన్నీ కూడా జరుగుతూ ఉన్నాయి.
క్రీడాకారులతో మాట్లాడటం జరిగింది. చాలా సంతృప్తిని వ్యక్తం చేస్తూ ఉన్నారు. ఒకటి, రాజమహేంద్రవరంలో ఇలాంటి టోర్నమెంట్ నేషనల్ మీట్ చేయగలరా అని ఒక అనుమానం మాకు ఉండేది. కానీ ఇక్కడ నిర్వహించిన విధానం చూసి, మీరిస్తున్న ఆదరణ, ప్రేమ, అనురాగం చూసి, మీరిచ్చిన ఆతిథ్యం చూసి ఈ నగరం ఇంకా బాగా చేయగలదన్న కితాబాలు ఇవ్వడం జరుగుతూ ఉంది. అన్నిటికీ మించి టోర్నమెంట్ అయిపోయిన తర్వాత వాళ్ళకి బ్రేక్ ఉన్నప్పుడు ఈ నగర చుట్టుపక్కల ప్రతి పరిసర ప్రాంతాలు తిరిగి వాళ్ళు చెప్తా ఉన్నారు, ఈ నగరం ఇంత బాగుందని మా ఎవరికీ తెలియదు. రాజమహేంద్రవరం గోదావరి నదిన ఉంటుంది అంతే తెలుసు, కానీ ఇంత న్యాచురల్ బ్యూటీ అనేది వాళ్ళు ఎప్పుడు కూడా అనుకోలేదట. కేరళని తలపిస్తూ ఉందని మంచి కితాబు కూడా ఇస్తూ ఉన్నారు కొంతమంది తల్లిదండ్రులు. మేము టోర్నమెంట్ అయిన తర్వాత కాస్త ఫ్రీ టైం ఉన్నప్పుడు పిల్లల్ని తిప్పుతా ఉన్నాం, గుళ్ళకి వెళ్ళాం, అలాగే ఏదైతే ఉన్నాయో ఘాట్స్ అన్నీ కూడా తిరిగాం. చాలా బాగుంది నగరం, ఇంకా మీరు టూరిజంని బాగా డెవలప్ చేయాలని చెప్పి వాళ్ళందరూ కూడా సూచనలు ఇస్తూ ఉన్నారు. చాలా గర్వంగా ఉంది. ఏదైతే ఆర్గనైజర్స్ బాలు గారు అలాగే వారి యొక్క బృందం మంచి ఆతిథ్యం ఇచ్చారు, చాలా బాగా ఆతిథ్యం ఇచ్చారు. భారతదేశం నలుమూల నుంచి వచ్చిన వాళ్ళు భాషాపరంగా ఇబ్బందులు పడచ్చు, వాళ్ళు సేవించే ఆహారాల పట్ల ఇబ్బందులు కలిగి ఉండొచ్చు, కానీ ఎక్కడా కూడా ఏ లోటుపాటు లేదు. ఇంకొక అంశం, లాస్ట్ ఇయరే seventy eighth south zone inter badminton championship పెట్టున్నాం. ఈ ఇయర్ నేషనల్ మీట్ పెట్టున్నాం, సీనియర్ ర్యాంకింగ్. అంటే క్రీడాకారులకి ప్రోత్సహించడంతో పాటు మేము ఎన్నికల ముందు కూటమి ఎమ్మెల్యే అభ్యర్థిగా ఆనాడు చెప్పున్నాను, రాజమహేంద్రవరాన్ని ఒక స్పోర్ట్స్ హబ్గా తీర్చిదిద్దే బాధ్యత నేను తీసుకుంటాను. ఈరోజు నేను చాలా గర్వంగా చెప్తా ఉన్నాం, రాజమహేంద్రవరం అనే నగరాన్ని స్పోర్ట్స్ హబ్గా ఈరోజు తీర్చిదిద్దబడతా ఉంది. తీర్చిదిద్దపడటంతో పాటు ఇది ఒక బ్యాడ్మింటన్కి హబ్గా తయారవుతా ఉందని కూడా నేను చాలా గర్వంగా చెప్తా ఉన్నా. ఇది ఒక బ్యాడ్మింటన్ హబ్గా తయారైంది. ఇది రేపటి రోజున ఖేలో ఇండియా కూడా ఉంటుంది టోర్నమెంట్. ఆ ఖేలో ఇండియా టోర్నమెంట్ కూడా బ్యాడ్మింటన్ రాజమహేంద్రవరానికి రావడానికి నా వంతు కృషి కూడా చేస్తానని మీడియా సాక్షిగా అందరికీ హామీ ఇస్తా ఉన్నాం. ఎప్పుడు కూడా క్రీడాకారులు ఏం కోరుకుంటారంటే వాళ్ళ యొక్క ప్రతిభని ప్రదర్శించడానికి ఒక వేదిక, అలాగే వేదిక ఇచ్చేటప్పుడు ఆ వేదిక ఇవ్వడానికి మౌలిక వసతులు ఉన్నాయని కూడా చూసుకోవాలి. రాజమహేంద్రవరంలోని కావాల్సిన మౌలిక వసతులు ఉన్నాయి బ్యాడ్మింటన్. ఇప్పుడు ఏదైతే టోర్నమెంట్ నడుస్తూ ఉందో ఇది ట్వంటీ ఎయిటీన్ గౌరవ మంత్రి లోకేష్ గారి చేతుల మీద నేను దీన్ని ప్రారంభించుకోవడం జరిగింది. అలాగే ఈ నగరంలో నేషనల్ మీట్స్ చేసుకోవడానికి అనేకమైన కోర్ట్స్ అన్నీ కూడా నిర్మాణం చేసుకోవడం జరిగింది. హాస్పిటాలిటీ పరంగా పదమూడు వందల మంది వచ్చారు, రేపు రెండు వేల మంది వచ్చిన హాస్పిటాలిటీని అందించే నగరం ఇది రాజమహేంద్రవరం.
కాబట్టి అన్ని హంగులు ఉన్నాయి ఈ నగరానికి. ఓ స్పోర్ట్స్ హబ్గా తీర్చిదిద్ద స్పోర్ట్స్ హబ్గా తయారవడానికి అవకాశం ఉంది. అన్ని హంగులు కూడా ఉన్నాయి. భవిష్యత్తులో కూడా తప్పకుండా కూటమి ప్రభుత్వం ఇది ఒక క్రీడా హబ్గా తీర్చిదిద్దడానికి కృషి చేస్తుందని కూడా ఈ సందర్భంగా తెలియచేస్తూ, ఈ సందర్భంగా ఒకటే చెప్తా ఉన్నాం, కూటమి వచ్చిన ప్రతి అవకాశాన్ని సద్వినియోగపరుచుకుంటా ఉంది. స్పోర్ట్స్ హబ్గా తీర్చిదిద్దుతానన్నారు. ఏది హబ్ అని అడిగే వాళ్ళు ఉన్నారు ఇక్కడ, లేకపోతే ఏది టబ్ అని అడిగే వాళ్ళు కూడా ఉన్నారు. అంటే అవగాహన లేని వాళ్ళంతా కూడా ఇక్కడ కొంతమంది ఉన్నారు. కొంతమంది అంటే ఆ పార్టీ పేరు చెప్పడం కూడా శుద్ధ దండగా. కానీ మేము చెప్పేది ఏంటంటే ట్వంటీ ఫిఫ్త్ టోర్నమెంట్ లాంచ్ ఈరోజు అధికారికంగా చేసాం. ట్వంటీ ఎయిత్ వరకు నడుస్తూ ఉంది. నగరంలో అంతంత మాత్రంగానే ఫ్లెక్స్లు వేసాం. ఏది అంతంత మాత్రంగానే. ఇదే కానీ వైసీపీ ప్రభుత్వంలో ఈ టోర్నమెంట్ జరిగి ఉంటే పుల్లల గోపిచంద్ ఆయన తల తీసేసి ఆడి ఫోటో ఎట్టించుకొని ఆడు ఇలా ఆడుతున్నట్లు ఫోటో, లేకపోతే గాల్లో ఎగురుతూ ఓ ఫోటో, సముద్రంలో ఈదుతూ ఓ ఫోటో. టోర్నమెంట్ అంతా కూడా ప్లేయర్లు ఎవరు ఉండరు, ఆయనే విధ విధాలమైన భంగిమలతోటి ఉంటాయి. కానీ మేము ఎక్కడ పబ్లిసిటీ చేసుకుంటలేదు. మా ఎజెండా ఒకటే, క్రీడాకారుల్ని ప్రోత్సహించాలి, కూటమి ప్రాధాన్యత ఇస్తుందనేది తెలియచేయాలి. ఈ రెండాట్లకే ప్రాధాన్యత ఇచ్చాం, అందరినీ కలుపుకుంటూ వెళ్తా ఉన్నాం. భవిష్యత్తులో అవసరమైన అన్ని కార్యక్రమాలు కూడా చేస్తామని తెలియచేస్తూ మీడియా వాళ్ళని కూడా కోరుతా ఉన్నాం, ఫిట్గా ఉండాలి, ఫిట్టెస్ట్గా ఉండాలి. మన కెమెరాలు వెనక్కి వెళ్తున్నాయి. నిన్ననే ఓజీ కూడా చూసాం. మా డిప్యూటీ సీఎం గారు టూ ఫిట్గా ఉన్నారు. ఆయన ఫిట్నెస్ చూసి మాకే కొద్దిగా ఈర్షగా ఉంది. వైలెన్స్ ఎక్కువ ఉంది కోరుకుంటున్నాం. దాంతోపాటు కూడా కాస్త లవ్ మెటీరియల్ కూడా ఉండాలి అని అనుకున్నాం. ఎందుకంటే చిన్నప్పటి నుంచే ఆయన లవర్ బాయ్గా చూస్తున్నాం, ఒక ఫ్యాన్గా ఉండదేమో అని భయపడ్డాం. ఆ మెటీరియల్ కూడా ఉంది. చాలా బాగుంది మూవీ కూడా. ఆయన్ని మెయిన్ మూవీలోని మూవీ అన్నది ఒక స్క్రీన్ ప్లే, డైరెక్షన్, క్యాస్ట్ అంతా పక్కన పెట్టేస్తే ఆయన ఫిట్నెస్ లెవెల్స్ చూసి మతిపోయింది. ఇదేంటి మొన్నే కొంచెం కొంచెం చిరుపట్టు వచ్చింది, ఇదేంట్రా బాబు మళ్ళీ సిక్స్ ప్యాక్ లాగా అయిపోయాడేట్రా బాబు, ఈయన ఎలా ట్రాన్స్ఫార్మ్ అయిపోతుంటే మనం ఏంటి ఏం చేయాలన్నది అర్థం కావట్లా. మా బాలన్న అడిగితే అంటున్నాడు, బాలన్న కొన్ని చిట్కాలు ఉన్నాయన్న రాత్రిపూటలు రా చెప్తాను అని చెప్తున్నాడు. మరి అవన్నీ చూసుకొని చేయాలి. ఏదేమైనా ఓజీ కూడా O G grand success, blockbuster, fully loaded gun ఎలా ఉంటుందో ఓజీకి అలా ఉంది మూవీ. అదొక సక్సెస్ అయితే మీట్ ఇంత సక్సెస్ అవ్వడం అన్నది మా ఆనందాలకి హద్దు లేకుండా పోతుంది. కూటమి దగ్గరలోనే బాబు వస్తున్నాడు అఖండ టూ తోటి, అది కూడా షేక్ షేక్ ఇండస్ట్రీ. ఇంకా మా రెండు బాబులతో కళ్యాణ్ బాబు బాలయ్య బాబుతోటి షేక్ ఆడబోతున్నాం ఇండస్ట్రీని.
లోకేష్ గారు చాలా సరదా పడ్డారు. ఆయన ఓపెన్ చేసిన కోర్టులో టోర్నమెంట్ అంటే అది నేషనల్ మీట్ అంటే ఆయన ముందు ఒకటే అన్నారు, నేషనల్ మీట్ రాజమహేంద్రవరానికి ఎలా లాక్కెళ్ళిపోయారా బాబు అని చెప్పాం. అన్న, రాజమహేంద్రవరాన్ని చిన్న చూపు చూడొద్దన్న, ఎన్నో చిన్న చూపులు చూసి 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 తట్టుకొని ఈరోజు నిలతొక్కుంటున్నాం, నిలబడుతున్నాం. రాజమహేంద్రవరానికి అన్ని హక్కులు ఉన్నాయి, హంగులు ఉన్నాయి, ఆర్గనైజ్ చేస్తున్నాం అన్నాం. కానీ ఆయనకి కొన్ని ప్రోగ్రామ్స్ ఉన్నాయి, అసెంబ్లీ సెషన్స్ ఉన్నాయి. యాక్చువల్గా అయితే ఈరోజు వద్దామని అనుకున్నారు. రామానాయుడు గారు ఫంక్షన్ చూసుకొని మార్నింగ్ వచ్చి లాంచ్ చేసి మధ్యాహ్నం నుంచి డిఎస్సి ఏదైతే పత్రాలు ఉన్నాయో పదహారు వేల మందికి డిఎస్సి పత్రాలు ఇచ్చే కార్యక్రమం వద్దాం అనుకున్నారు. కానీ మళ్ళీ మార్నింగ్ తిరుపతికి వెళ్ళి వస్త్రాలు స్వామివారికి ఇవ్వడం వలన పట్టు వస్త్రాలు ఆ కార్యక్రమంలో ఆయన కూడా పాల్గొవాల్సిందే పాల్గొన్నారు కాబట్టి రాలేకపోయారు. బహుశా క్లోజింగ్ సెరమనీకైనా వస్తారేమో అని ఆశిస్తా ఉన్నాం. నమస్కారం. రాజమహేంద్రవరానికి విచ్చేసిన క్రీడాకారులందరికీ రాజమహేంద్రవరం ప్రజల తరఫున, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం తరఫున మీ అందరికీ స్వాగతం, సుస్వాగతం. ఎలా ఉంది మా Rajamahendravaram? How is our Rajamahendravaram? Did you like your hospitality? నిర్వహించడం అన్నది ఒక గొప్ప అదృష్టం కింద భావిస్తా ఉన్నాను.
Like our M L A uh, just said, it is a cultural capital of uh, Andhra and India, and like so many tourism places around. So wish you all the best, and uh, uh, I'm sure that uh, you will have a very good uh, senior ranking tournament here.
కొంచెం కెమెరా అన్న mobile. okay.
Uh, and all the very best for your uh, game. Thank you.
ముప్పై ఐదు నిమిషాలు నలభై సెకండ్లు.
Ranking badminton.
అందరికీ నా నమస్కారములు. ఈరోజు Indian league league shuttle tournaments senior all India senior ranking Shri collector గారితో, అలాగే మన ఎమ్మెల్యే గారితో, మన అందరితోటి కూడా, ఎస్పీ గారితో అందరితోటి కూడా ఓపెన్ చేయడం చాలా శుభపరిణామం. మన రాజమహేంద్ర నగరం అంటే సంస్కృతికి, కళలకి ప్రత్యేకించిన ప్రత్యేకమైన నగరం. అంతేకాకుండా ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన కాడి నుంచి ఇది స్పోర్ట్స్ హబ్గా కూడా తయారవుతుంది. ఎక్కడ ఏదైనా సరే షటిల్ టోర్నమెంట్స్ జరగాలంటే ఆంధ్రప్రదేశ్లో ఒక రాజమండ్రి మహానగరాన్ని గుర్తు చేసుకుంటున్నందుకు, అందులో గతంలో మనం చేసిన స్టేట్ టోర్నమెంట్కి మంచి స్టేట్ జోన్కి, సౌత్ జోన్కి మంచి ఆశేష అశేష స్పందన జరగడం వల్ల అదే స్ఫూర్తితోటి మీరు అందరూ కూడా, అంటే స్టేట్ స్టేట్ సంబంధించిన badminton association, Indian badminton association కలిపి ఈసారి రాజమండ్రి నగరంలో చేయమని దీనికి ఇవి అన్ని విధాలుగా కృషి చేసిన ఆర్గనైజింగ్ సెక్రటరీ బాలు గారికి నా హృదయపూర్వక అభినందన తెలియజేస్తూ, ఈ టోర్నమెంట్ని రాజమండ్రిలో ఉన్న ప్రతి ఒక్కరు కూడా స్పోర్ట్స్ సంబంధించిన స్పోర్ట్స్ స్పిరిట్ ఉన్న ప్రతి ఒక్కరు కూడా వచ్చి అందరూ కూడా పేరెంట్స్ కూడా వచ్చి చూడండి. ఎందువల్లంటే చా ఇది రాబ గతంలో తెలిసిండి రాజమండ్రి నగరంలో కనివిని ఎరగ అంటే ఒక స్పోర్ట్స్ విషయంలో ఓ నలభై అంటే యాభై సంవత్సరాలు అయ్యి ఉంటుంది. ఇప్పటి వరకు కూడా ఇండియన్ సీనియర్స్ లీగ్ అన్నది రాజమండ్రి నగరంలో జరగలేదు. ఈ అద్భుతమైన అవకాశాన్ని స్పోర్ట్స్ సంబంధించిన అందరూ కూడా వినియోగించుకుని అందరూ కూడా చూడండి. ఈ మూడు రోజులు కూడా అద్భుతమైన ఆటలు జరుగుతాయి. Men's, women women's mixed doubles అన్నీ కూడా చాలా అద్భుతంగా జరుగుతాయి. ప్రతి ఒక్కరు కూడా వచ్చి మీరు ఈ యొక్క అవకాశాన్ని వినియోగించుకుంటారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you.
మీరు కొద్ది వెనక్కి రండి. బాలు కొద్ది బ్యాక్.
రాజమహేంద్రవరానికి విచ్చేసిన క్రీడాకారులందరికీ రాజమహేంద్రవరం ప్రజల తరఫున, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం తరఫున మీ అందరికీ స్వాగతం, సుస్వాగతం. ఎలా ఉంది మా రాజమహేంద్రవరం? How is our Rajamahendravaram? Did you like your hospitality? నిర్వహించడం అన్నది ఒక గొప్ప అదృష్టం కింద భావిస్తా ఉన్నాను.
Like our M L A uh, just said, it is a cultural capital of uh, Andhra and India, and we like so many tourism places around. So wish you all the best, and uh, uh, I'm sure that uh, you will have a very good uh, senior ranking tournament here. Uh, and all the very best for your uh, game. Thank you.
ముప్పై ఐదు నిమిషాలు మొదలు పెట్టండి.
Senior ranking badminton tournament twenty twenty-five at Rajahmundry from uh, twenty-fifth to twentieth September open. Thank you.
Report on court two. Match on court three, Garg Ashish, Delhi to court. Ranade Pratik Karandikar Anagha, report on court four.
Speaker చెత్త కూడా వేస్తున్నారు.
Meeting అయిపోయిన తర్వాత మళ్ళీ మినిస్టర్ గారు, ఎమ్మెల్యేస్ అందరూ కలిసి.